అందరికీ నమస్కారాలు. ఇప్పుడు మొన్న 2-3 రోజులు మనం ఈస్ట్ లో తిరిగాం, తర్వాత వెస్ట్ లో తిరిగాం. అపూర్వ స్పందన వచ్చింది. అంటే ఎవరు ఊహించినంతగా బ్రహ్మరథం పట్టారు. అదంతా కూడా మీరు కార్యకర్తలు చేసినటువంటి కృషి, దానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. రేపు చంద్రబాబు నాయుడు గారు వస్తా ఉన్నారు. వారికి కూడా దీనికంటే ఒక 5 రెట్లు ఎక్కువ అందరం కష్టపడి ఆ కార్యక్రమాన్ని మళ్ళీ ఒక 10 సంవత్సరాలు గుర్తుపెట్టుకునే విధంగా మనందరం చేయాల్సిన అవసరం ఉంది. అది ఒకటి. రెండోది, మన షేక్ షౌకత్ గారు మీ అందరికీ తెలుసు, ఆయన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు. 28 సంవత్సరాలు పార్టీలో ఉండి పార్టీ కోసం కష్టపడినటువంటి వ్యక్తి. అయితే ఆ రోజున కొన్ని పరిస్థితుల వల్ల వైసీపీలోకి వెళ్ళారు. వెళ్ళినా కూడా అక్కడ డిప్యూటీ మేయర్ గా షేక్ సజీలా గారికి ఇచ్చినా కూడా ఆయన మనసంతా తెలుగుదేశం పార్టీ మీదే ఉంది. ఇంకా 2.5 సంవత్సరాలు డిప్యూటీ మేయర్ గా ఉన్నా కూడా అవన్నీ కూడా పట్టించుకోకుండా, ఏమీ ఆశించకుండా, ఇది వాస్తవం, ఏమీ ఆశించకుండా, ఈరోజు ఒక్కొక్క వ్యక్తిని ఒక్కొక్కరు అంటే వాళ్ళ కోరికలు ఎన్నో ఉంటాయి, వందల కోరికలు, ఏమీ ఆశించకుండా ఒక పరిపూర్ణమైనటువంటి మనసుతో తెలుగుదేశం పార్టీ కుటుంబంలోకి ఈరోజు వస్తా ఉన్నారు. రేపు చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో రేపు సాయంత్రం జాయిన్ అవుతా ఉన్నారు. షేక్ సజీలా గారు కూడా కష్టపడే వ్యక్తి, మంచి అమ్మాయి. వారిని తెలుగుదేశం పార్టీ తప్పకుండా ముందుకు తీసుకెళ్తుంది. త్వరలో మీ అందరికీ తెలుసు, పార్లమెంట్ లో 33% రిజర్వేషన్స్ వస్తున్నాయి మహిళలకి. నేను, లోకేష్ గారు, షౌకత్ గారు మేమందరం ఇంట్లో కూర్చుంటాం. మా వైఫ్లు వాళ్ళ అమ్మాయిలు ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ముందు ముందు. కాబట్టి మీరందరూ కూడా ఆశీర్వదించండి. వారు కూడా కలిసి పనిచేస్తారు. నసీర్ గారిని మంచి మెజారిటీతోటి గెలిపిస్తారు వాళ్ళు. మన నందిగామ ఉమా గారు వచ్చారు, సీనియర్ నాయకులు. నమస్కారం sir, welcome to Guntur. Guntur మామూలుగానే దడదడలాడుతా ఉంది. ఇక ఉమా గారు వచ్చిన తర్వాత ఇంకా ఇంకా ముందుకే రేపు అంత అద్భుతంగా ఉంటుంది. అబ్జర్వర్ గా వచ్చారు బాబు గారి ప్రోగ్రామ్ చూడటానికి. వారి మాటలు 2 మాటలు విన్నాం మనం కూడా. అందరికీ thanks అమ్మా. వీళ్ళు పాపం పొద్దున్న నుంచి సాయం దాకా ఏ ప్రోగ్రామ్ పెట్టినా వస్తారు సార్ వీళ్ళు మాత్రం. నిజం, మీకు హ్యాట్స్ ఆఫ్.
అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు కాబోయే గుంటూరు ఎంపీ గారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా తన ప్రచారంలో ఒక ప్రత్యేకతని సాధించుకున్న PemmasaniChandrasekhar గారు గుంటూరు ఎంపీగా అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారని చెప్పి కూడా నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన వ్యక్తి, సామాన్యులు, మధ్యతరగతి వాళ్ళు, పేదవాళ్ళు కష్టాలు తెలిసిన వ్యక్తి, పట్టుదలతో స్వశక్తితో దేశంలో ఉన్నత చదువులు చదువుకొని రాష్ట్రంలో ఉస్మానియా మెడికల్ కాలేజీ నుంచి మళ్ళీ విదేశాలకు వెళ్ళి ఉన్నత స్థాయి చదువులు చదువుకొని
బీజేపీ తూర్పు కన్వీనర్ అయినటువంటి కుమార్ గౌడ్ గారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. నిమిషం. జనసేన వాళ్ళు ఎవరున్నారు?
అమ్మ జనసేన
తెలియపరచండి, ఎట్లా తెలిసింది? ఆ బ్రదర్ రామ్ దా, జనసేన వాళ్ళు కూడా రావాల్సి కోరుతున్నాం.
స్వశక్తితో మరి ఈరోజు అమెరికాలో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపుని తన ఎన్నుకున్న రంగంలో ఇవాళ నెంబర్ 1 స్థానంలో ఉండి జన్మభూమి స్ఫూర్తితో రాష్ట్రానికి సేవ చేయాలి. మన జాతీయ అధ్యక్షులు అమరావతి రాజధాని కేంద్రంగా ఉన్న గుంటూరుకే పార్లమెంటుకు పంపించడం అనేది మరి ఈ ప్రాంత ప్రజల అదృష్టం. తప్పకుండా మంచి మెజార్టీతో, అత్యధిక మెజార్టీతో చంద్రశేఖర్ గారిని, ఏడుగురు అభ్యర్థులు ఎవరైతే ఎన్డీఏ కూటమి అభ్యర్థులు ఉన్నారో ఏడుగురు అభ్యర్థులను కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ, మరి రేపు చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాం మన గుంటూరు వస్తా ఉన్నారు. రేపు సాయంత్రం మనం పెద్ద ఎత్తున ఇంకా సమావేశం కూడా బీజేపీ సోదరులు, జనసేన సోదరులు, మన పార్టీ నాయకులు మాట్లాడేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు అందరూ మాట్లాడేదాకా కూడా మేము ఉంటాం. ప్రధానంగా అప్పుడు 12 గంటలకి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు, ఎన్డీఏ కూటమి నాయకులంతా కూడా బాబు గారి ఇంటి దగ్గర ఎన్నికల మేనిఫెస్టో రిలీజ్ చేయబోతున్నారు. వాటి చంద్రశేఖర్ గారు కూడా అక్కడికి వెళ్లాల్సిన కార్యక్రమం ఉంది కాబట్టి మిగతా పార్టీ నాయకులందరూ కూడా మాట్లాడిన తర్వాత మళ్ళీ ఒకసారి చివరిలో మాట్లాడుకుందాం. తప్పకుండా మంచి మెజార్టీతో మన ఎమ్మెల్యే అభ్యర్థుల్ని, ఎంపీ అభ్యర్థిని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you అన్న, thank you so much. అలానే.